తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపై ఉంటావా? నీ అడుగులకే మడుగులు వత్తే వాళ్ళం, నువ్వంటే ప్రాణం ఇచ్చే వాళ్ళం మేమయ్యా.
దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా.
తెనాలి జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో గత పది సంవత్సరాల క్రితం మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఆనాడు ఈ పది సంవత్సరాల క్రితం స్పీకర్గా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ దీన్ని తెనాలికి తీసుకొచ్చారు. అంటే ఆంధ్ర రాష్ట్రంలో, అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఇది మొత్తం ఐదు ఈ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అందులో ఒకటి తెనాలికి తీసుకొచ్చారు ఆనాడు మనోహర్. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సంరక్షణ కేంద్రం ఎలా ఉంది, ఏ విధంగా మెయింటైన్ అవుతుందో కూడా మనందరికీ తెలిసిందే. ఎందుకంటే గతంలో మాతా శిశు సంరక్షణ కేంద్రం ఈ ప్రాంతంలో లేనప్పుడు మరి ఈ ప్రాంతానికి వచ్చినటువంటి డెలివరీ కేసులు ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉన్నారో వాళ్ళు ఇక్కడ డెలివరీ కోసం వచ్చినట్టయితే ఎమర్జెన్సీ కేసులు కనుక వస్తే గుంటూరు పంపించాల్సి వచ్చేది. మరి గుంటూరు వెళ్ళే లోపు వాళ్ళకి ప్రమాదం జరిగితే మరి చెప్పలేము. అలాంటి పరిస్థితుల్లో ఈ కేంద్రానికి తెనాలికి తీసుకురావటం వల్ల మరి పేద వర్గాల వారికి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఎక్కువ దూరం ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళలేక, అట్లాగే గుంటూరు ప్రభుత్వ వైద్యశాల దాకా వెళ్ళలేనటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. అట్లాంటి వారి కోసం ఆ రోజున ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఎమర్జెన్సీగా ఉన్నటువంటి పసిబిడ్డలకి ఇంక్యుబేటర్ I ఐసీయూలో పెట్టాలంటే, బాక్సుల్లో పెట్టాలంటే ఒక్కరోజు ఈ రోజున కనుక ఆ బాక్సుల్లో ఉంచేటట్టయితే సుమారు పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి ఇంక్యుబేటర్స్ కూడా ఒక ఇరవై ఏర్పాటు చేశారు. అయితే ఇది మొత్తం నూట యాభై పడకల ఆసుపత్రి. ఇంత మరి గుంటూరు జిల్లాలోనే ఇది ప్రప్రథమంగా ఆ రోజున ఏర్పాటు చేశారు. అయితే దీన్ని ఒకసారి లోపలికి వెళ్ళి ఏమేమి ఎక్విప్మెంట్స్ ఏర్పాటు చేశారు అవన్నీగా వరుసగా ఒక్కొక్కటి చూసి వద్దాం లోపలికి వెళ్ళి.
తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపై ఉంటావా? నీ అడుగులకే మడుగులు వత్తే వాళ్ళం, నువ్వంటే ప్రాణం ఇచ్చే వాళ్ళం మేమయ్యా.
దండాలయ్యా దండాలయ్యా నేను ఉండాలయ్యా.
గర్భిణీ స్త్రీ ఇంటి దగ్గర నొప్పులు పడుతుంది అని తెలిసిన వెంటనే వాళ్ళు కనుక వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా ఆ గర్భిణీ స్త్రీ తీసుకొని ఈ మాతా శిశు సంరక్షణ కేంద్రానికి తీసుకొస్తారు. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత డాక్టర్స్ చక్కగా డెలివరీ చేసి ఆ తర్వాత మందులు ఇచ్చి ఆ తర్వాత బేబీకి ప్రత్యేకమైన కిట్ ఇస్తారు. ఎలాంటి వైరస్లు సోకకుండా ఉండేందుకు దానికి సంబంధించినటువంటి ఆ బాబుని ఆ కిట్లో పెట్టేసి ఆ తర్వాత అన్ని సకల సౌకర్యాలు చూసిన తర్వాత ఇబ్బంది లేదు అనుకున్న తర్వాత కొంత అమౌంట్ ఇచ్చి ఆ తర్వాత తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టేస్తారు. ఇలాంటి సౌకర్యాలు కలిగినటువంటి హాస్పిటల్ తెనాలిలో పెట్టడం ఎంతో ముదావహం. దీన్ని ఆ రోజున ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎవరో తెలుసుగా మీకు. ఆ రోజున సభాపతిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు దీన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోనే మరి ఐదిట్లో ఒకటి తెనాలికి తీసుకొచ్చారు. ఈ విషయాలన్నీ కూడా అసలు దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని ముందుగా ఆయనకి ఎందుకు తలంపు వచ్చింది? రాష్ట్రంలో ఐదు చోట్ల మాత్రమే ఉన్నప్పుడు తెనాలికి ఎలాంటి పరిస్థితుల్లో తీసుకురాగలిగారు? ఇవన్నీ కూడా నాదెండ్ల మనోహర్ గారు ఈసారి తెనాలిలో ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఆయన్నే అడిగి అసలు ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. మనం ఇప్పుడు ప్రస్తుతం మనోహర్ గారి దగ్గరికి వెళ్దాం. మనోహర్ గారు ఇక్కడే ఉన్నారు. అసలు ఆ రోజు దాన్ని ఏర్పాటు చేయడానికి కారణం, ఎంత ఖర్చు పెట్టారు, ఎక్కడి నుంచి తెచ్చారు, ఏ విధంగా దాన్ని నిర్మించారో వారి మాటల్లో నేను.
అంటే ఆ రోజున వాస్తవంగా తెనాలి ప్రభుత్వ ఆసుపత్రికి ఎక్కువ మంది పాపం అతి పేదవారు, మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనేక మంది గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేని వ్యక్తులు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి కాన్పులప్పుడు చూపించుకుంటూ ఉండేవాళ్ళు వైద్య సేవల కోసం. నేను సందర్శించినప్పుడల్లా ఎక్కువగా డెలివరీ కేసెస్ కూడా ఉండేవి. మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల డెలివరీ కేసెస్ చేసేవాళ్ళం ఆ రోజుల్లో. డిస్ట్రిక్ట్ హాస్పిటల్ తెనాలి రెండు వందల పడకల ఆసుపత్రి, ఎప్పుడు కూడా ప్రతి బెడ్ కూడా ఆక్యుపైడ్గా ఉండేది. ఆరోగ్యశ్రీ పథకం వచ్చిన తర్వాత కొంతవరకు ఎక్విప్మెంట్ అవన్నీ తెప్పించి మెరుగైన వైద్య సేవలు తీసుకొచ్చి మన ఆసుపత్రికి మంచి పేరు రావడానికి ఒక ప్రయత్నం సమిష్టిగా అందరూ కృషి చేశాం. ఎందుకంటే అప్పుడున్న డాక్టర్లు, నర్సులు, హెడ్ నర్సులు అందరూ కూడా చాలా మనస్ఫూర్తిగా మన ఆసుపత్రికి మంచి పేరు రావాలనే ఉద్దేశంతో చాలా కష్టపడ్డారు. నాకు గుర్తున్నంత వరకు రెండుసార్లు ఒకే సందర్భంలో, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం మంది, ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్తులో రెండుసార్లు ఉత్తమ ఆసుపత్రిగా తెనాలి వైద్య హాస్పిటల్గా ఆ రోజున ఆ అవార్డు వచ్చింది.
అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా నాకు బాగా గుర్తు. చాలా సర్జరీస్ చేసేవాళ్ళం, చాలా ప్రొసీజర్స్ చేసేవాళ్ళం. అప్పుడు హనుమంతరావు గారు ఉండేవాళ్ళు డాక్టర్గా. సియామ్ అని సిఆర్మ్ అని ఒకటి చాలా అవసరం ఆర్థోపెడిక్స్లో, అది ఉంటే సర్జరీ ఎక్కువ చేయగలిగేవాళ్ళం. ఆ సియామ్ కొనుక్కొని తీసుకొచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కేసెస్ కూడా ప్రైవేట్ హాస్పిటల్తో పోటీ పడి నూట ఆరు శాతం అంటే మనకి ఇచ్చిన టార్గెట్ కన్నా ఎక్కువగా మనం వైద్య సేవలు అందించే వాళ్ళం మన ప్రభుత్వ ఆసుపత్రిలో. ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నాం. సిటీ స్కాన్ పెట్టాం, ఎంఆర్ఐ పెట్టాం, ఎక్స్రే మెషిన్లు పెట్టాం, అల్ట్రాసౌండ్లు ఉచితంగా చేసేవాళ్ళం. తెల్ల రేషన్ కార్డు ఉంటే ప్రతి ఒక్కరికి ఉచితంగా మన సేవలు అందించే వాళ్ళం. ఆ విధంగా చేసుకుంటూ వచ్చినప్పుడు బిడ్డలు కాన్పప్పుడు కానివ్వండి, తల్లులు కానివ్వండి, ప్రమాదకరమైన పరిస్థితులు కొంచెం ఎక్కువగా అవుతున్న సందర్భంగా పాపం వాళ్ళు తెనాలి ఆసుపత్రికి వచ్చిన తర్వాత ఇక్కడ కాదు మీరు గుంటూరుకి వెళ్ళమని లేకపోతే విజయవాడకి వెళ్ళమని చెప్తుంటే వాళ్ళ బాధ వర్ణాతీతం. ఎందుకంటే ఒక అంబులెన్స్ ఏర్పాటు చేసుకుని పేదరికంలో పాపం వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి, చాలామంది ప్రాణాలు కోల్పోతున్నప్పుడు అప్పుడు ఆలోచన వచ్చింది. లక్కీగా అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఒక పథకం ఉండింది. ఉమ్మడి రాష్ట్రంలోనే ఆ రోజు కేవలం ఐదు శాంక్షన్ అయినాయి. ఆ ఐదులో ఒకటి నేను తెనాలికి తీసుకొచ్చి, యాక్చువల్గా అది అది కూడా నూట యాభై పడకల తల్లి పిల్లల హాస్పిటల్, ఆ నిర్మాణం కోసం సుమారు ముప్పై కోట్ల రూపాయలతోటి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అందులో ఇరవై పడకలు చిన్నపిల్లలు ఎవరైతే నంబర్ ఆఫ్ వీక్స్ వాళ్ళు డెలివరీ ప్రెగ్నెన్సీ కాలేదో, ఎవరికైతే ఆ ఫెసిలిటీ కావాలో, ఇంక్యుబేటర్ ఫెసిలిటీ కావాలో వాళ్ళకు ఇరవై ఇంక్యుబేటర్స్ ఉండేటట్టు ఏర్పాటు చేసి స్పెషలైజ్డ్ డాక్టర్స్ తీసుకొచ్చాం. మన తెనాలి ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా పదకొండు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలామందికి తెలియకపోవచ్చు. మనకి ophthalmology, dentistry, orthopaedics, general medicine, psychiatry కూడా ఉంది మనకి. అటువంటి ఫెసిలిటీ ఉన్న హాస్పిటల్ని మనం ఇంకా అద్భుతంగా అభివృద్ధి చేసి మన ప్రాంతంలో ప్రజలందరూ కూడా మేము మేలు చేయాలి. రీసెంట్గా నేను పర్యటిస్తున్నప్పుడు కూడా చాలామంది క్యాన్సర్ తోటి చనిపోతూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం, మన ప్రాంతంలో ఎక్కువైంది. అదొకటి మనం లోతుగా పరిశీలించి రేపటి రోజున కొన్ని విభాగాలు ఏర్పాటు చేసుకోవాలి. తల్లి పిల్లల ఆసుపత్రులే కాకుండా దానివల్ల మనకి ఎక్కువ బెడ్స్ వచ్చినాయి కాబట్టి టీచింగ్ హాస్పిటల్గా మార్చాలనే ఉద్దేశంతో కాలేజ్ ఏర్పాటు చేద్దామని మా తెనాలి మార్కెట్ అగ్రికల్చర్ యార్డ్ నుంచి కూడా నేను తీర్మానం చేపించి వాళ్ళ దగ్గర నుంచి భూమి రేపటి రోజున అది టీచింగ్ హాస్పిటల్గా మారేటట్టు. ఎందుకంటే టీచింగ్ హాస్పిటల్ అయితే అన్ని విభాగాలు ఉంటాయి, ఇరవై నాలుగు గంటలు మనకి సూపర్ స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు. గుండె చికిత్స గురించి కూడా అటువంటి ఆరోగ్య సమస్యలు ఎక్కడ కూడా మనకి మన ప్రాంతం నుంచి వచ్చినప్పుడు ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా మనకి తెనాలిలోనే మంచి సేవలు అందించాలనే ఉద్దేశంతో ఆ ఆసుపత్రిని మనం మరింతగా మెరుగుపరిచే విధంగా చాలా కృషి చేశాం. దీని వెనక నిజంగానే ఆ రోజులో ఉన్న డాక్టర్లు, అక్కడ ఉన్న నర్సులు పాపం చాలా మనస్ఫూర్తిగా చేశారు ఈ కార్యక్రమాలు. ప్రజలు కూడా ఆ విధంగా సేవ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చివరికి అంతిమంగా సమాజంలో ఎక్కువ మంది కోరుకునేది ఏంటంటే మంచి వైద్యం కావాలి, మంచి చదువుకునే అవకాశం, విద్యా అవకాశాలు కావాలి, పాఠశాలలు కావాలి. వీటి గురించి ఎక్కువగా ప్రజలు చూస్తూ ఉన్నారు. సో తెనాలి ప్రభుత్వ ఆసుపత్రిని ఆరోగ్యశ్రీ ద్వారానే మనం అన్ని సేవలు అందించుకోగలిగినప్పుడు ఇంకా మెరుగైన చికిత్స అందించే విధంగా మంచి డాక్టర్లు, మంచి నర్సులు తీసుకొచ్చే విధంగా ప్రతి పేషెంట్ తిరిగి మళ్ళీ మంచి ఆరోగ్యంతో ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో రోజుకి పదమూడు వందల ఓపీ చేసేవాళ్ళం, అవుట్ పేషెంట్ పదమూడు వందల యావరేజ్ చేసేవాళ్ళం మనం అవుట్ పేషెంట్. ఆ విధంగా స్టాఫ్ కూడా చాలా చక్కగా పనిచేసేవాళ్ళు. ఫార్మసీ కూడా ఆ రోజుల్లో ప్రతిసారి నేను వెళ్ళినప్పుడు బ్లడ్ బ్యాంక్లో ఎంత ఉంది బ్లడ్ స్టాక్ అని చూసేవాడిని. బ్లడ్ స్టాక్ తక్కువ ఉంటే డాక్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్గా బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేయించి వివిధ కాలేజీల్లోనూ తర్వాత యువతని ప్రోత్సహించి బ్లడ్ డొనేషన్లు చేయించి ఏ హాస్పిటల్లో లేని బ్లడ్ స్టాక్ మన దగ్గర ఉండేట్టు మన బ్లడ్ బ్యాంక్లో చేసాం. ఆ రోజుల్లో ఏఆర్టీ సెంటర్ కూడా చాలా బాగా పనిచేసేది, ఎంతోమందిని ఆదుకున్నాం. రకరకాల ఆలోచనతో మనం చేసిన టీబీ సెంటర్ కూడా ఉండేది మనకి ప్రభుత్వ ఆసుపత్రిలో. ఇవన్నీ కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా పేదవాడు ఇబ్బంది పడకుండా ఇతర ప్రాంతాలకు వెళ్ళి నష్టపోకుండా ఆర్థికంగా వాళ్ళకి సరైన రీతిలో వాళ్ళకి స్పందించలేము కాబట్టి ఆరోగ్య సమస్యలు రాకూడదనే ఆలోచనతోటి మనం చాలా జాగ్రత్తగా చేసిన కార్యక్రమం ఇది. ఇది తప్పకుండా రాబోయే రోజుల్లో మరొకసారి అదే విధంగా కాన్సన్ట్రేట్ చేసి ఈ మన మన తెలంగాణ హాస్పిటల్కి ఆ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా తప్పకుండా నేను నా ముందు నేను ప్రయత్నం చేస్తాను. మొదట్లో రెండు వేల నాలుగులో నేను శాసనసభ్యుడైన తర్వాత ఎక్కువగా అక్కడ పవర్ కట్స్ ఉండేవి. చాలా సందర్భాల్లో చీకట్లో పాపం డాక్టర్లు ఇబ్బంది పడేవాళ్ళు, పేషెంట్లు అల్లాడిపోతుండేవాళ్ళు. ఆ పరిస్థితి గమనించి జనరేటర్ తీసుకొచ్చి పెట్టినా, one twenty five K V generator తీసుకొచ్చి పెట్టినా కూడా ప్రభుత్వంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు ఎప్పుడు మెకానిక్ రాలేదనో మెయింటెనెన్స్ లేదనో ఉండేవి. దాన్ని అధిగమించడానికోసం నేను చాలా చాలా కృషి చేసి డైరెక్ట్గా మన సబ్స్టేషన్ నుంచి సపరేట్ లైన్ వేయించాను మన ప్రభుత్వ ఆసుపత్రి. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు కూడా కరెంట్ పవర్ కట్ అనేది లేకుండా, పవర్ ట్రిప్పింగ్ అనేది ఏనాడు కూడా లేకుండా ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి సర్జరీ చేస్తున్నప్పుడు కరెంట్ పోతే చాలా ఇబ్బంది అవుతుంది. రెండు నిమిషాలు మూడు నిమిషాలు పట్టినా జనరేటర్ ఆన్ చేయడానికి పేషెంట్ అక్కడ ఉన్నప్పుడు ఆ పరిస్థితి రాకూడదని నేరుగా సబ్స్టేషన్ నుంచి ఆ వైర్ తీసుకొచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో మనం దాన్ని తీసుకొచ్చాం.
చూశారు కదా, ప్రభుత్వ వైద్యశాల అక్కడ ఏర్పాటు చేసిన తర్వాత దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్తో పాటు సంబంధిత డాక్టర్లను కూడా తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేసి హాస్పిటల్ని మరి ప్రజలకి అనుకూలంగా ఉండేలాగా చే ఏర్పాటు చేసినటువంటి ఆ హాస్పిటల్లో తల్లి బిడ్డ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయాలి. పేద వర్గాలు డెలివరీ కేసులు అక్కడికి వచ్చి చేసుకునేలాగా ఖర్చు లేకుండా పంపించాలనే ఉద్దేశంతో ఆ రోజు హాస్పిటల్ ఏర్పాటు చేశాం. మరి ఆ రోజు పేద వర్గాలు వారు మనం ఒకసారి ఆలోచిస్తే ఆ రోజు ఇక్కడ ఇందాక మనోహర్ గారు చెప్పినట్టుగానే ఇక్కడ హాస్పిటల్లో డెలివరీ కోసం వచ్చి సీరియస్గా ఉందంటే గుంటూరు హాస్పిటల్కి తరలించే లోపే వాళ్ళు చనిపోయేవాళ్ళు.
ఆ చనిపోయిన తర్వాత ఈ హాస్పిటల్లో సరైన వైద్యం అందలేదు అని చెప్పి ఎంతోమంది అక్కడ ధర్నాలు చేసినటువంటి కార్యక్రమం కూడా జరిగింది. ఇవన్నీ చూసినటువంటి ఆ రోజు మనోహర్ గారు తప్పనిసరిగా తల్లి బిడ్డ హాస్పిటల్ని ఏర్పాటు చేసి ఇక్కడ ప్రజలకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. కానీ మన జనరల్ హాస్పిటల్లో తప్పనిసరిగా ఈసారి క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయాలి, ఆ వింగ్ను కూడా ఏర్పాటు చేయాలని ఆయన ప్రయత్నం చేస్తున్నందుకు తప్పనిసరిగా ఈసారి మీరు అది చేస్తారని, ప్రజలకు అందుబాటులో తెస్తారని ఆశిద్దాం. కెమెరామెన్ శ్రీకాంత్, రఘురామయ్య, TENALI NEWS.
తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపై ఉంటావా? నీ అడుగులకే మడుగులు ఒత్తే వాళ్ళం, నువ్వంటే ప్రాణం ఇచ్చే వాళ్ళం మేమయ్యా.
దండాలయ్యా దండాలయ్యా, మాతో నేను ఉండాలయ్యా.